చూడండి, మనము మీకు చెప్తే కదా, ఇది ఒక ఒక ఇటుక మళ్ళీ గారెతో చేసినటువంటి అద్భుతమైన కట్టడం ఇది. దీనిలో నాకు తెలిసి ఇది ఒక నెయ్యి దాచుకునేటువంటి స్టోరేజ్ కావచ్చు. ఇక్కడ ఒక మనకి ఇక్కడ ఒక కిటికీ మాదిరి కూడా ఉంది. ఇది నాకు తెలిసి ఇది హైదర్ అలీ కాలంలో నిర్మించినటువంటిది అనుకుంటాను, లేదంటే పాలేగాళ్ళు ఉన్నారు కదా, పాలేగాళ్ళ కాలంలో నిర్మించినటువంటిది. చూడండి, మనం లోపలికి వస్తే మొత్తం ఇటుక గారెతో నిర్మించినారు. ఇది మెయిన్ మనకి లోపలికి పోయేటువంటిది. చూడండి చూడండి ఎలాగుందో, చాలా అద్భుతంగా ఉంది ఇది. ఇప్పటికీ కూడా మనకి స్ట్రాంగ్గానే ఉంది ఇది గోడలు. ఇది నాకు తెలిసి నెయ్యి నిల్వ ఉంచుకునే దానికి ఉండొచ్చు అని అనుకుంటాను నేను, ఎందుకంటే అలాగుంది ఇది ఆకృతి. కిందంతా మనకి తోడేసినారు, అంటే నిధి కోసం తవ్వకాలు జరిపినట్లున్నారు ఇక్కడ కూడా. చూడండి ఎలాగుందో, మనం బయటికి పోదాం. చూడండి, అవన్నీ వాచ్ టవరు, అక్కడ ఒక మంటపము, కోట గోడలు అన్నీ ఉన్నాయి.